హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? Welcome to A B R education hub YouTube channel. మీ అందరికీ తెలుసు, ఆల్మోస్ట్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. కొత్తగా ఈ వీడియోని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మన యూట్యూబ్ ఛానల్. అలాగే మన యూట్యూబ్లో మంచి మంచి జెన్యున్ కంటెంట్స్ మాత్రమే పెట్టడం జరుగుతుంది. ఎటువంటి వేస్ట్ వేస్ట్ సొల్లంతా డిస్కస్ చేయను చేయను ఇప్పుడు చేయలేదు కూడా. మనకి కావాల్సిన ఎగ్జామ్, మీకు మెయిన్స్ ఎగ్జామ్ కావాల్సిన ప్రిపరేషన్ గురించి మరియు civil expected cut offs, A P S P expected cut off, police salaries గురించి అని మన గత వీడియోలో పోస్ట్ చేయడం జరిగింది. అలాగే కోర్టు కేసెస్ గురించి కూడా ఏమవుద్ది, అసలు ఏంటి మ్యాటర్ అనేది కూడా గత వీడియోలో మనకి ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ అభ్యర్థులు ఒక ధైర్యాన్ని నింపడం జరుగుతుంది. అలాగే ఈ వీడియోలో కూడా నిన్న ఇరవై ఐదో తేదీ మనకు కోర్టులో యాడ్ మార్క్స్ కేసు గురించి డిస్కషన్ చేస్తున్నారు చాలా గ్రూప్స్లో అన్నిటిలో. అది మళ్ళీ మనం అనుకున్నట్టుగానే అంటే ఈవెంట్స్ పోస్ట్ పోన్ చేసే వ్యవహారం అయితే మనకు వాయిదాలు కూడా ఎక్కువ రోజులు పడేటివి, నెల రోజులు, పద్నాలుగు పద్నాలుగు రోజులు అలా పడేటివి. సో ఇప్పుడు వాయిదాలు డే బై డే పడుతున్నాయి. డే బై డే పడుతున్నాయంటే దీన్ని ఎక్స్టెండ్ చేసేదానికి ఇంకా రెడీగా లేరు. అంటే ఒక కొలిక్కి వచ్చేసి కొట్టేయడమా లేదంటే ఏదో ఒకటి తీర్పు ఇవ్వడమా జరుగుతుంది. అలాగే హోంగార్డ్ కేసెస్ కూడా రీసెంట్గానే వాయిదాలు ఉన్నాయి, అవి కూడా క్లియర్ అయిపోతాయి నవంబర్ ఫస్ట్ వీక్లో కల్లా. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే చాలామంది అభ్యర్థులు ఈ యాడ్ మార్క్స్ కేసు గురించి సెవెన్ మార్క్స్ యాడ్ అవుతాయా, ఎయిట్ మార్క్స్ యాడ్ చేయండి అనేసి కామెంట్స్లో వస్తున్నాయి. మీరు అంత ఎక్స్పెక్ట్ చేయొద్దు, అసలుకి ఒక్క పర్సెంట్ కూడా ఛాన్సెస్ లేవు వన్ మార్క్ కూడా యాడ్ చేయడానికి. ఒకవేళ ఇన్ కేసు ఉంటే కోర్టు ఎప్పుడో మనకి అడిగింది, ఏది కేసు పెట్టిన వాళ్ళని కానీ సబ్మిట్ చేయమని, అకాడమికల్గా కానీ లేదా బుక్స్ రూపంలో కానీ బోర్డు అడుగు బోర్డు అడిగింది ప్రూఫ్ సబ్మిట్ చేయమని. ఆ బోర్డు తరపున కోర్టు అభ్యర్థులు అడిగింది. ఒకవేళ ఇన్ కేసు వాళ్ళు వేసిన కేసు, ఇప్పుడు ఒక క్వశ్చన్ తప్పు అంటున్నప్పుడే వాళ్ళు వెరిఫై చేసే కదా కేసు వేస్తున్నారు, అప్పుడు వెరిఫై చేసినప్పుడు వాళ్ళ దగ్గర ప్రూఫ్ ఉన్నట్టే కదా. మరి ఆ ప్రూఫ్ పెట్టడానికి ఎందుకు ఇన్ని రోజులు ఆలోచిస్తున్నారు అంటే ప్రాపర్గా ప్రూఫ్ లేదు. కేసు వేయడానికి ఫస్ట్ ప్రూఫ్ అక్కర్లేదు, ముందు నింద మోపచ్చు అన్నట్టుగా వేస్తున్నారు. తర్వాత ఆ ప్రూఫ్లో తీసుకురావడానికి కన్ఫ్యూజ్ అవుతూ ఆ కరెక్ట్ ఎగ్జామ్గా ఎగ్జాక్ట్ ప్రూఫ్ దొరకపోవచ్చు. అందువల్ల ఈ కేసెస్ నిలబడే ఛాన్సెస్ ఎక్కువ లేదు. ఇది పక్కన పెడితే మనకు ఇప్పుడు ఇప్పటికే డిలే అయిపోతుంది. ఆల్మోస్ట్ పార్ట్ టూ రిజిస్ట్రేషన్ ఒక నాలుగు వేల మంది అప్లై చేసుకోవడం కోసం మనకి ఇప్పుడు ఇవ్వడం జరిగింది. ఏది మొన్న ట్వంటీ ఫస్ట్ వరకు టెన్ డేస్ ఇచ్చారు, మళ్ళీ ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఎయిత్ వన్ వీక్ పెంచారు. ఇప్పుడు ఆ నాలుగు వేల మంది కోసం అంత అన్ని రోజులు ఇవ్వవలసిన అవసరం లేదు. అలాగే వన్ వీక్ కూడా ఎక్స్టెండ్ చేయాల్సిన పని లేదు. ఆ నాలుగు వేల మందిలో మళ్ళీ ఎంతమంది అప్లై చేసుకున్నారో, ఎంతమంది అసలు ఎగ్జిట్ అయ్యారో కూడా తెలియదు మన రిక్రూట్మెంట్ ప్రాసెస్ నుంచి. సో నేను చెప్పేది ఏంటంటే చాలా మంది అభ్యర్థులు మన యూట్యూబ్లో పోస్ట్ చేశాను ఎడిటింగ్ ఆప్షన్ అవసరం ఎంతమందికి అనేసి. దాదాపు సెవెంటీ పర్సెంట్ ఓట్ చేసిన వాళ్ళు సెవెంటీ పర్సెంట్ అంటే దాదాపుగా మనకు రెండు మూడు వేల మంది ఓట్ చేశారనుకుంటే దాదాపు సెవెంటీ పర్సెంట్ మెంబర్స్ అంటే టూ థౌసండ్ పైన ఓన్లీ త్రీ థౌసండ్ ఓట్స్లోనే two thousand members want to edit option. ఎందుకంటే వాళ్ళు ఒకరు ఆధార్ కార్డు మిస్టేక్ చేశామన్నారు, కొంతమంది tenth class hall ticket number miss చేశామన్నారు, కొంతమంది డేట్ ఆఫ్ బర్త్ తప్పు పెట్టుకున్నామన్నారు, కొంతమంది స్కూల్ స్టడీస్ ఒక క్లాస్ జంప్ అయ్యి సరిగా ఎడిట్ చేసుకొని పెట్టుకోలేదు. ముఖ్యంగా ఏపీఎస్పి సివిల్ ఆర్డర్లే అంటే ఫస్ట్ ఆప్షన్ ఏపీఎస్పి పెట్టి సెకండ్ ఆప్షన్ సివిల్ పెట్టి మిస్టేక్ చేశామన్నారు, కొంతమంది ఏపీఎస్పి బెటాలియన్స్ ఆర్డర్ మిస్ చేసుకున్నామన్నారు, కొంతమంది గ్రౌండ్ సెలెక్ట్ గ్రౌండ్ పెట్టుకోవడం ఆప్షన్. ఎందుకంటే అప్పుడు కంటిన్యూ ప్రాసెస్లో కొంతమంది కాకినాడ, హైదరాబాద్, వైజాగ్ ఇక్కడ కోచింగ్లు తీసుకుంటూ వాళ్ళ దగ్గర ఉన్న సిటీలో ఉన్న గ్రౌండ్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు ఎవరి ఇంటి దగ్గర వాళ్ళు ప్రిపేర్ అవుతూ ఎవరి ఓన్ ప్లేస్లో వాళ్ళు రూమ్స్ తీసుకుని ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి వాళ్ళకి అక్కడ వెళ్ళడానికి ఈజీగా ఉంటుందనేసి గ్రౌండ్ కూడా చేంజ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. సో ఇవన్నీ గ్రౌండ్ అనేది చిన్న పాయింట్, నో ప్రాబ్లం. కానీ అప్లికేషన్లో మిస్టేక్స్ ఉన్నవి అయితే కొంచెం మేజర్గా మనం ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే రేపు రేపు ఏదైనా జరిగితే రిజెక్ట్ అయ్యింది అనుకోండి, చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది. మీరు ఎంత మెరిట్ కొట్టినా, ఎంత జాబ్ సంపాదించినా కూడా మీ దగ్గర టాలెంట్ ఉన్నా ఆ చిన్న తప్పుల వల్ల మీ లైఫ్ స్పాయిల్ అయ్యే అవకాశం ఉంది. సో ఎవరైతే అలాంటి క్యాండిడేట్స్ ఉన్నారో నేను ఇచ్చే ఒకే ఒక ముఖ్య సలహా ఏంటంటే, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఈ వీడియో కింద కూడా కామెంట్ చేయండి, ఎడిట్ ఆప్షన్ కావాలి, ఏ రకమైన ఎడిట్ ఆప్షన్ కావాలి. అలాగే మీరు ఇచ్చే లైక్స్ని, మీరు ఇచ్చే కామెంట్స్ని బట్టి ఈ వీడియో మనకి స్ప్రెడ్ అవుతుంది, వైరల్ అవ్వండి, వైరల్ చేయండి. అంటే నా కోసం కాదు, మీ గురించి మీ గ్రూప్స్లో షేర్ చేయండి. అంటే బోర్డుకి బోర్డు వెళ్ళే బోర్డు అంతా వెళ్ళేదాకా చూడండి. అంటే బోర్డుకు మన వీడియో రీచ్ అయ్యి అభ్యర్థులకు రిక్వెస్ట్ ఎలా ఉంటుంది అనే విధంగా. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన ఫోన్ నెంబర్స్, ఈమెయిల్స్, ఈమెయిల్ కూడా ఒక ఆప్షన్ పెట్టండి, మీరు ఫలానా మిస్టేక్ చేశాను నాకు ప్లీజ్ ఎడిట్ ఆప్షన్ ఇవ్వండి అనేసి. అలాగే ఈమెయిల్కి ఈమెయిల్కి పెట్టండి తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటి అభ్యర్థులు ఏం చేస్తారంటే వాళ్ళు ఇచ్చిన టూ నెంబర్స్కి కంటిన్యూగా కాల్ చేస్తూ ఉండండి. మ్యాక్సిమం మీకు అవసరం అదే మీకు అవకాశం ఉన్నప్పుడల్లా కాల్ చేస్తూ ఉండండి. మ్యాక్సిమం బిజీ వస్తుంటాయి, ఒక్కోసారి రింగ్ అవుతూ ఉంటుంది. ఆ రింగ్ అయినప్పుడు మీ ఏదైతే ఉందో అది దాన్ని క్లియర్గా వివరించండి వాళ్ళకి. అలాగే number of calls, number of mails, అలాగే మన వీడియో ద్వారా మీరు వైరల్ చేయగలిగినట్లయితే మీకు రేపు ట్వంటీ ఎయిత్ క్లోజింగ్ అయ్యే లోపు ఈ వీడియో మనకి ఎక్కువ సర్క్యులేట్ అయ్యి మనకి అయిపోయే లోపు మనకి ఏదన్నా ఇప్పుడు ఎలాగో లేట్ అయింది, ఇంకో ఫోర్ డేస్ ఫైవ్ డేస్ లేదా త్రీ డేస్ టైం ఇచ్చి ఒక వన్ వీక్ లేదా వన్ వీక్ టైం, మనకి డిసెంబర్ ఎండింగ్ వరకు టైం ఉంది, నో ప్రాబ్లం. కాబట్టి దీనివల్ల మనకేం డిలే అయ్యే ఛాన్స్ లేదు. కానీ చాలామంది చాలామంది అంటే ఎక్కువ సెవెంటీ పర్సెంట్ మంది క్యాండిడేట్స్కి ఒక ఈ టెన్షన్, ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటప్పుడు ఈ డేట్ ఆఫ్ బర్త్ తప్పు ఉందనేసి లేకపోతే ఆధార్ కార్డు తప్పు ఉందనేసి ఒక టెన్షన్ అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది. ఎడిట్ ఆప్షన్ ఇస్తే మీకన్నా ముందు నేను కూడా హ్యాపీ ఫీల్ అవుతాను. ఎందుకంటే మనం ఎంత చదివినా, ఎంత కష్టపడ్డా, నువ్వు ఎంత గ్రౌండ్ వేసినా, మనం ఎంత తోపులమైనా, మనం చేసిన చిన్న పొరపాటు ఆ టైంలో చెక్ చేసుకోకపోవడం వల్ల చేసిన పొరపాటుకు ఇప్పుడు మనము దాన్ని నమ్ముకొని ప్రిపేర్ అవుతూ బయట ఉండి చాలా సమయం వృధా అవుతుంది, అలాగే మన కష్టం వేస్ట్ అవుతుంది. కాబట్టి దయవుంచి గమనించి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియోని లైక్ చేసి, నా కోసం కాదండి, వీడియో లైక్ చేసి కామెంట్ చేయండి. ఈ కామెంట్లో మెన్షన్ చేయండి మీ ప్రాబ్లం ఏంటి, ఏం ఎడిట్ చేసుకోవాలనుకుంటున్నారో అవన్నీ మెన్షన్ చేసి చేయండి. ఈ వీడియో ఎంతవరకు వెళ్తే అంతవరకు వెళ్ళనివ్వండి. మ్యాక్సిమం నేను కూడా దాని గురించి మీకు వీడియో చేయడం జరిగింది. నా తరపున మీకు ఈ వీడియో చేసి పెడుతున్నాను. ఇంకా ఈ వీడియో మీ చేతిలో ఉంది, ఈ వీడియో మంచిగా స్ప్రెడ్ చేయండి, ఓకేనా. అలాగే డిసెంబర్ లాస్ట్కి ఎటువంటి ఆటంకాలు ఇప్పటికి లేవు, అన్నీ క్లియర్ అవుతాయి. homeguards cases కూడా ఇదిలాగే అయిపోయింది, దగ్గరలో ఉంది వాయిదా.
అది కూడా మ్యాక్సిమం క్లియర్ అయిపోతుంది. సో కేసెస్ గురించి మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మీరు ఎటువంటి టెన్షన్ తీసుకోవాల్సిన పని లేదు. ఎటువంటి five marks, six marks, seven marks అంతా సొల్లు, ఏమీ యాడవవు. ఇదే రాసి పెట్టుకోండి. నేను చెప్తున్నా నా channel name A B R education hub. నేను చెప్తున్నవన్నీ maximum ninety nine point nine percent correct information పెడుతున్నాను. మీకు సొల్లు అనిపిస్తే అన్సబ్స్క్రైబ్ చేసేసుకోండి, నో ప్రాబ్లం. మీరు నిజాయితీగా నమ్మ నమ్మితేనే మన ఛానల్ ఫాలో అవ్వండి, జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాను. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, thank you for watching.